తెలుగుదేశం పార్టీ Rajahmundry సిటీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ క్రికెట్ టోర్నమెంట్ కి విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. 21 మ్యాచ్ల కింద ఇలా వచ్చేయండి అన్న, ఇంకా ఒక మ్యాచ్ల కింద డ్రా తీయడం జరిగింది. రోజుకి 4 మ్యాచ్లు, 10 రోజుల్లో, 5 రోజుల్లో, 10 రోజుల్లో టోర్నమెంట్ కంప్లీట్ చేయాలన్నది ఆర్గనైజర్స్ యొక్క ఆలోచన, కొత్త సాంప్రదాయం. ఇక్కడి నుంచి ఆదిరెడ్డి ప్రీమియర్ లీగ్ ఇప్పటికే ఒకటి 4th season నడుస్తా ఉంది. ఇంకొక ఆదిరెడ్డి ప్రీమియర్ లీగ్ వచ్చి సెకండ్ సీజన్ నడుస్తా ఉంది. Rajahmundry సిటీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ క్రికెట్ టోర్నమెంట్ సీజన్ 1 ఈ రోజు స్టార్ట్ అవుతుంది. ఎన్ని సీజన్లు అయితే అన్ని సీజన్లు కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఇది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు చేసుకునే టోర్నమెంట్. ఇది పోటీతత్వం ఎంత ముఖ్యమో కలిసికట్టుగా ఈ టోర్నమెంట్ అందరూ కూడా ముందుకు తీసుకెళ్ళడం కూడా అంతే ముఖ్యం. ఈ రోజైతే టోర్నమెంట్ కి అన్ని టీమ్స్ ని ఇన్వైట్ చేయలేదు, కానీ క్లోజింగ్ సెరమనీ 42 వార్డులు 16 మంది, అంటే తక్కువలో తక్కువ 700-800 మంది, 1000 మందితో క్లోజింగ్ సెరమనీ క్యాంప్ ఫైర్ తోటి మంచి మ్యూజికల్ నైట్ తోటి క్లోజ్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. పరిపాలన తొలి అడుగు, సూపర్ జిఎస్టి, సూపర్ సేవింగ్స్, రోజు ఏదో ఒక కార్యక్రమం చేయడంతో సరిపోతా ఉంది. మనిషి అన్నాక కాసంత కళాపోషణ కావాలి కాబట్టి, లేకపోతే మనిషికి గొడ్డుకి కాసంత తేడా తెలియదు కాబట్టి ఈ టోర్నమెంట్ లో ఎంటర్టైన్మెంట్ ని తీసుకువద్దాం. చీర్ గర్ల్స్ అయితే తీసుకురాలేను, కానీ లచ్చిరెడ్డి సురేష్ లాంటి వాళ్ళందరినీ చీర్ గర్ల్స్ కింద రెడీ చేసి మంచి డ్రెస్సింగ్ సెన్స్ తోటి వీళ్ళందరినీ కూడా నుంచోపెట్టి డాన్స్ లేపిస్తాను. అలాంటి కావాలంటే గట్టిగా చప్పట్లు కొట్టండి, వద్దు బాబోయ్ అంటే.
సురేష్, రేపు వెళ్ళి నీతోటి ఒక ఐదుగురు. బిజినెస్ ఎంత ముఖ్యమో ఎంటర్టైన్మెంట్ కూడా అంతే ముఖ్యం. నా పక్కన 65 సంవత్సరాలు దాటిన కాశీ నవీన్ గారు ఉన్నారు. కాబట్టి సీనియర్స్ అందరూ కూడా ఉత్సాహం చూపిస్తున్నారు. కాబట్టి యంగర్ జనరేషన్ ఎంత ఎంటర్టైన్ చేయగలుగుతారన్నది మీ చేతుల్లో ఉంది. ఎంటర్టైన్ చేస్తే నెక్స్ట్ ఇయర్ మీరే ఆర్గనైజింగ్ టీం ఉంటారు. బాగా చేయకపోతే నెక్స్ట్ ఇయర్ ఇంకో ఆర్గనైజింగ్ టీం వస్తారు. కాబట్టి మీరు అందరూ కూడా దాన్ని ఎలా ఎంగేజ్ చేయాలో చూసుకోండి. క్లోజింగ్ సెరమనీ రోజున వస్తాం. ఆర్గనైజర్ని కోరుతా ఉన్నాం. ఎండోమెంట్స్ కమిటీలు అనౌన్స్ అయి ఉన్నాయి, మెయిన్ కమిటీ ఉంది, రాష్ట్ర నాయకులు ఉన్నారు, క్లస్టర్స్ ఉన్నారు. ప్రతిరోజు ఒక్కొక్క టోర్నమెంట్ కి ఒక్కొక్క మ్యాచ్ కి తక్కువలో తక్కువ ఒక ముగ్గురు నలుగురు నాయకులు రావాలి. ఆ నలుగురు నాయకులు మీరు గౌరవించుకోవాలి. వాళ్ళ చేత డ్రా తీపిచ్చాలి, టీమ్స్ ఇంట్రడ్యూస్ చేయాలి. ప్రతిరోజు ఎమ్మెల్యే రాడు. మీరు ప్రతిరోజు కూడా ఎమ్మెల్యే గెలవడానికి కారణమైన క్లస్టర్స్, యూనిట్స్, అలాగే ఎండోమెంట్స్ కమిటీలు, రాష్ట్ర నాయకులు ప్రతిరోజు ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళు ప్రతి మ్యాచ్ కి పిలిచి నలుగురు నలుగురు కింద వాళ్ళని గౌరవించి వాళ్ళ చేతే మ్యాచ్ ను ఓపెన్ చేయించండి. క్లోజింగ్ సెరమనీ రోజున నేను కనబడతాను. మొత్తం తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరం కలిపి మంచిగా చేద్దాం. కాబట్టి మీరు రేపు మ్యాచ్ 4 టీములకి ఎవరిని చీఫ్ గెస్ట్ కింద పిలాలి, ఎవరిని పిలుచుకోవాలి, వాళ్ళు పిలవలసిన వాళ్ళు ఏ టైంకి రావాలి, వచ్చిన వారికి ఏ విధంగా ఆతిథ్యం ఇవ్వాలి, వాళ్ళు ఎలా గౌరవించాలి, బుకేస్ షాల్వాస్తో ఏదన్నది మీదే బాధ్యత. ఎమ్మెల్యే టీం అన్నది మీకు సజెషన్ ఇస్తాం. జరగరా పొట్ట జనపొట్ట, మీకు సజెషన్ ఇస్తాం, మీకు కావాల్సిన వ్యవహారాలు చేస్తాం. ఆర్గనైజ్ చేసి అందరినీ పిలుచుకునే బాధ్యత మీరు తీసుకోవాలి. ఎమ్మెల్యే ఆఫీస్, tdp ఆఫీస్ వారు మీరు సంప్రదించండి. నగర కమిటీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఏ మ్యాచ్ కి ఎవరెవరిని పిలాలన్నది కూడా మీకు ఒక ఆర్డర్ రాష్ట్ర నాయకుల నుంచి కార్పొరేషన్ చైర్మన్స్, నగర కమిటీ, క్లస్టర్స్, నగరంలో ఉన్న ఎండోమెంట్స్ కమిటీస్, ముఖ్యమైన నాయకులు వాళ్ళందరితోటి నెమ్మదిగా ముందుకి కమిటీ ఈవెంట్ బాగా ఆర్గనైజ్ చేయాలని తెలియచేస్తూ, విచ్చేసిన ఆదివారం అయినా ఈ టోర్నమెంట్ కి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఓపెనింగ్ మ్యాచ్ చూసాం, చాలా బాగా ఆడారు. 104 రన్లు 10 ఓవర్లో కొట్టడం అన్నది చిన్న విషయం కాదు. బౌలింగ్ టీం చాలా మంచి పేస్ వేసారు, స్పిన్ కూడా చాలా బాగా వేస్తున్నారు. అయినా కూడా చాలా సమర్థవంతంగా బ్యాటింగ్ చేశారు అని అంటే మనస్ఫూర్తిగా 104 రన్స్ కొట్టిన టీం ప్లేయర్లందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఇదే స్ఫూర్తి రాబోయే రోజుల్లో మీరు చూపించకూడదని, ఇంకా బాగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party.